మత్తు పదార్థాల కేసులో కోలీవుడ్ నటులు శ్రీకాంత్, కృష్ణ బెయిల్పై విడుదలయ్యారు. ఈడీ తాజాగా వీరిద్దరికీ సమన్లు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన శ్రీకాంత్, ఇరవై తొమ్మిదిన కృష్ణ విచారణకు హాజరు కావాలి. ఈ విషయం గురించి పూర్తి వివరాలు చూద్దాం.
మాదక ద్రవ్యాల కేసులో కోలీవుడ్ నటులు శ్రీరామ్, కృష్ణ బెయిల్పై బయటకు వచ్చారు. అయినా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వీరికి మరో సమన్లు పంపింది. ఈ ఏడాది జూన్లో ప్రదీప్ కుమార్ వద్ద డ్రగ్స్ దొరికాయి. అతని విచారణలో ఘనా దేశానికి చెందిన జాన్ సరఫరా చేశాడని తేలింది. ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. తర్వాత అన్నా డీఎంకే మాజీ నేత ప్రశాంత్తో పాటు శ్రీరామ్, కృష్ణలను కూడా పట్టుకున్నారు. పోలీసు విచారణలో తప్పు ఒప్పుకున్న శ్రీరామ్, కృష్ణలు చెన్నై మాదక నిరోధక కోర్టులో పిటిషన్ దాఖలు చేసి బెయిల్ పొందారు. ప్రత్యేక కోర్టు అనుమతితో పులల్ జైలులోని ప్రశాంత్, జవహర్, ప్రదీప్ కుమార్లను ఈడీ అధికారులు ప్రశ్నించారు. ఈ నేపథ్యంలో శ్రీరామ్కు ఇరవై ఎనిమిదవ తేదీ, కృష్ణకు ఇరవై తొమ్మిదవ తేదీన విచారణకు ఆదేశించారు. కోర్టులో డ్రగ్స్ వాడానని శ్రీరామ్ ఒప్పుకున్నారు. అన్నాడీఎంకే మాజీ నేత ప్రసాద్ తనకు అలవాటు చేశారని చెప్పారు. తీంగిరై సినిమా కోసం పది లక్షలు ఇవ్వాల్సి ఉండగా డబ్బుకు బదులు కొకైన్ ఇచ్చేవారని వెల్లడించారు. మూడోసారి తానే అడిగే పరిస్థితి వచ్చిందని తెలిపారు. తప్పు చేశానని ఒప్పుకొని కుమారుడిని చూసుకోవాలని బెయిల్ కోరారు. కొన్ని షరతులతో బెయిల్ మంజూరైంది.
థామా, స్త్రీ టూ చిత్రాల సంగీత దర్శకుడు సచిన్ సంఘ్వీపై ఓ యువతి లైంగిక వేధింపుల ఫిర్యాదు చేసింది. పోలీసులు విచారణ తర్వాత అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ ఆరోపణలు నిరాధారమని న్యాయవాది చెప్పారు. ఈ విషయం గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం.
రష్మిక, థామా, శ్రద్ధా కపూర్ స్త్రీ టూ వంటి హిట్ చిత్రాలకు సంగీతం అందించిన సచిన్ సంఘ్వీపై ఓ యువతి సంచలన ఆరోపణలు చేసింది. లైంగిక వేధింపులకు పాల్పడ్డాడంటూ ఫిర్యాదు దాఖలైంది. పోలీసులు విచారణ అనంతరం సచిన్ను అరెస్ట్ చేశారు. ఈ కేసు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. రెండు వేల ఇరవై నాలుగులో ఇన్స్టాగ్రామ్ ద్వారా సంప్రదించిన సచిన్ మ్యూజిక్ ఆల్బంలో అవకాశం ఇస్తానని హామీ ఇచ్చాడు. పెళ్లి చేసుకుంటానని చెప్పి లైంగికంగా వేధించారని యువతి ఆరోపించింది. స్టూడియోకి పిలిచి అక్కడ వేధించాడని, చాలాసార్లు వాడుకుని మోసం చేశాడని చెప్పింది. సచిన్ న్యాయవాది ఆరోపణలు నిరాధారమని, ఎఫ్ఐఆర్ చట్టవిరుద్ధమని తెలిపారు. అరెస్టు తప్పని, వెంటనే బెయిల్ ఇచ్చారని చెప్పారు. సచిన్ జిగర్ ద్వయం బాలీవుడ్లో ప్రముఖులు. స్త్రీ టూ, బేడియా, థామా, పరం సుందరీలకు సూపర్ హిట్ పాటలిచ్చారు. మొదట టాప్ మ్యూజిక్ డైరెక్టర్ ప్రీతం దగ్గర సహాయకుడిగా పనిచేసిన సచిన్ తర్వాత జిగర్తో కలిసి స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా కొనసాగుతున్నారు.
tollywood హీరో శర్వానంద్ తాజా లుక్తో అభిమానులను ఆశ్చర్యపరిచారు. సన్నగా మారి సిక్స్ ప్యాక్ ఫిజిక్తో కనిపిస్తున్నారు. ఈ మార్పు బైకర్ సినిమా కోసం చేసింది. సోషల్ మీడియాలో ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఆ వివరాలేంటో చూద్దాం.
tollywood యువ హీరో శర్వానంద్ తన శారీరక ఛాయలను పూర్తిగా మార్చేసుకుని అభిమానులను ఆకట్టుకున్నారు. ముందుగా కొద్దిగా బొద్దుగా కనిపించిన ఆయన ఇప్పుడు సూపర్ ఫిట్ గా సిక్స్ ప్యాక్ శరీరంతో మెరిసిపోతున్నారు.
ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఆయన తాజా చిత్రం బైకర్ కోసం జరిగింది. స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఈ సినిమాలో పాత్రకు తగినట్టు శర్వానంద్ కఠిన వ్యాయామాలు, డైట్ ప్లాన్ పాటించారు. సోషల్ మీడియాలో పంచుకున్న ఫోటోలు, వీడియోలు ఈ మార్పును స్పష్టంగా చూపిస్తున్నాయి. ఎక్స్ట్రీమ్ ఫిట్నెస్ రిజిమ్ కు కట్టుబడి ఆయన సాధించిన ఫలితం అద్భుతంగా ఉంది. అభిమానులు కొత్త హీరో మాదిరిగా కనిపిస్తున్నాడు, ట్రాన్స్ఫర్మేషన్ సూపర్, సిక్స్ ప్యాక్ వేరే లెవెల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఫిట్నెస్ ఇన్ఫ్లుయెన్సర్లు కూడా శర్వానంద్ ఫిజిక్ ను ప్రేరణగా తీసుకుంటున్నారు. బైకర్ చిత్రం ఆయన కెరియర్లో మరో మైలురాయి సాధించనుంది.
తోడుగే నెవ్వరు అని సరా తెలుసుకుని.